హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక్కడ మీకు మంచి స్వీట్ రెసిపీ అయితే నేనైతే చూపిస్తున్నానండి. బ్రెడ్ కోవా హల్వా అయితే మిల్క్తో తయారు చేసేది నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. తగినంత ఆయిల్ అయితే మనం అక్కడ బాండిల్లో వేడి చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, మరి జీడిపప్పు 1 కేజీ, బాదం పప్పు 1 కేజీ, అలాగే మనకి పుచ్చగింజలు, దోస గింజలు, నెక్స్ట్ వచ్చి మనకి గుమ్మడి గింజలు కూడా తీసుకున్నాము. ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్స్ అయితే ఒక 3 బ్రెడ్ ప్యాకెట్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే చేయట్లేదు, వంట వాళ్ళు చేస్తుంటే అక్కడ మనకి మన ఛానల్లో మన సబ్స్క్రైబ్స్కి అయితే ఉంటుంది అయితే చూపిస్తున్నాను. మరి ఇక్కడ వేడి నీళ్ళల్లో అయితే మరి బాదం పప్పు అయితే నానేశారు. 20 మినిట్స్ మనకి బాదం పప్పు నానాలంటే వేడి నీళ్ళల్లో. కోవా కూడా మనకి దగ్గర దాపు 1.5 కేజీ దాకా కోవా తీసుకున్నారు. ఇక్కడైతే ఒక 5 లీటర్ల దాకా పాలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి చక్కెర అయితే ఒక 4 కిలోలు అయితే చక్కెర తీసుకున్నారు. మరి చాలా మంచి స్వీట్గా ఉంటుంది అని అన్నారు. మరి ఆ స్వీట్ అనేది మీరు తినేదాన్ని బట్టి, మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి మీరు అన్నీ కూడా ఎంత తగ్గించుకోవాలి, ఎంత ఎక్కువ వేసుకోవాలి, మరి మీరు చేసుకునే ఇంట్లో స్వీట్ని బట్టి మీరు రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువగా భోజనాలలోకి కాబట్టి, ఒక ఫంక్షన్లకి చేయడం కాబట్టి ఇక్కడ ఎక్కువగానే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నారు.
మొత్తం ఎన్ని లీటర్లు?
దానికి తగ్గట్టు మీకైతే అక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను మీకైతే చూపించాను. ఆ 5 లీటర్ పాలకి దగ్గర దాకా ఒక 1.5 లీటర్ దాకా వాళ్ళు వాటర్ అయితే పోసారు. ఎందుకంటే మనకి మిల్క్ బాగా మరగాలి కదండి. మరిగి మనకి 5 లీటరు మిల్క్ అనేది రెడీ అయ్యేంత వరకు బాగా మరిగిపోవాలి ఆ పాలు అనేది. మరి ఈ లోపల మనకి ఆయిల్ కూడా మనకి మరిగిపోతుంది, అక్కడ చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్స్ అయితే కట్ చేసుకుంటున్నారు వేయించేదానికి. చూడండి ఎంత బాగా చక్కగా అయితే మరి మీకు కోవా మిల్క్ బ్రెడ్ హల్వా అయితే మనకి రెడీ అవుతుంది కదా. మరి చక్కగా అయితే ఇక్కడ చూడండి, పక్కన మీకు ఆనియన్స్ ఏంటి ఆ సామాన్లు అన్నీ అనుకుంటున్నారు కదా. ఇందాకే నేను మీకు చెప్పాను, అక్కడ అందరూ ఒక ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి అక్కడ అందరూ కలిసి అక్కడ భోజనాలు రెడీ తినేదానికి ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి వంట వాళ్ళు చేసే ఈరోజు మన ఛానల్లో వంట అయితే మీకు చూపిస్తున్నాను. మనకి ఇక్కడైతే పాలు అయితే చాలా చక్కగా కూడా మరిగిపోయాయి. ఇప్పుడు మరుగుతున్న ఈ ఆయిల్ అయితే ఇక్కడైతే 3 బ్రెడ్ ప్యాకెట్లు అయితే చక్కగా వాళ్ళు మంచి కలర్ వచ్చేంత వరకు అండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చాలా చక్కగా అయితే ఇక్కడ వేయించేస్తున్నారు. మీరు ఆయిల్కు బదులు మీరు కొంచెం చేయాలనుకుంటే మరి నెయ్యితో కూడా వేడి చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మంచి కలర్ వచ్చేదాకా వేగాలి.
మరి వీళ్ళైతే ఆ బ్రెడ్ బిట్స్ ఉన్నాయి కదండి, అవి అలాగే వేసారు. లేదు అంటే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేట్ ప్రాసెస్ అని అనుకుంటే మాత్రం ఇలా కూడా చాలా తొందరగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మంచి కలర్తో అయితే వీళ్ళు వేయించేసేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్నంతా కూడా వేయించిన బ్రెడ్ని ఇట్లా పాలల్లో అయితే వేసేసి దగ్గర దాకా ఒక 3-5 మినిట్స్ మరి వేయించుకున్న బ్రెడ్ అంతా కూడా మనకి 3-5 మినిట్స్ లోపల ఈ పాలల్లో కూడా మరగబెట్టుకోవాలి. అలా మరగబెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మిగతా ప్యాకెట్స్ కూడా వేసేస్తున్నారు. మరి మీరు అలాగే తయారు చేసుకోండి, మీకు నచ్చుతుంది. చాలా తొందరగా కూడా చేసి మరి అక్కడైతే ఇంట్లో వాళ్ళకి కొత్తగా ఎవరైనా బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా చాలా తొందరగా కూడా మరి స్వీట్ రెడీ చేసి మరి పెట్టేయచ్చు. ఇంట్లో పార్టీలు జరిగినా, పండుగలు జరిగినా, దేనికైనా కూడా మనకి స్వీట్ అనేది చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్.
పొంగల్ కదా, పొంగలికి దాంట్లో బాగా
అలాగే మీరు రెడీ చేసేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేయించేసిన ఇక్కడ ఈ బ్రెడ్ని కూడా మరి తీసేసి మరి ఆ యొక్క పాలల్లో అయితే వేసేస్తున్నారు. ఇలాగ మొత్తం కూడా వేసేసి చక్కగా అయితే గరిటెతో మనకి నీట్గా కూడా మరి మరగబెట్టేసుకోవాలి. ఇలా ఆ గరిటెతో కలిపెట్టేసిన తర్వాత చక్కగా పాలన్నీ కూడా మరి ఆ బ్రెడ్ అంతా పీల్చేసుకొని చాలా మంచిగా కోవా వేసేసుకునే దానికి మనకైతే ఈ బ్రెడ్ అయితే బ్రెడ్ మిల్క్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మిగతా ప్యాకెట్ కూడా ఇక్కడైతే వేయించేసేసుకొని దాంట్లో వేసేస్తున్నాము. చాలా చక్కగా అయితే వీళ్ళు రెడీ చేస్తున్నాడండి. చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది. చూడండి, అసలు ఒక 15 మినిట్స్లో మనకి ఈ స్వీట్ అనేది వాళ్ళు రెడీ చేసి ఇచ్చేసారండి. అంత త్వరగా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఆ ప్యాకెట్ కూడా కాల్చి మరి ఫ్రై చేసి వేసేసారు.
అని సొరకాయ హల్వా చేస్తాం.
ఇక్కడైతే మీకు అక్కడ ఒక చిన్న వీడియో అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. మరి వేసి అక్కడ గరిటెతో కలిపేదైతే మరి చూపించలేకపోయాను.
కోవా చక్కెర రెండు ఒకేసారి.
ఇక్కడ జీడిపప్పు అంతా వేయించేసేసి అలాగే ఇక్కడ సారపప్పు, అలాగే మరి పుచ్చగ గింజలు, అలాగే గుమ్మడి గింజలు ఇవన్నీ కూడా వేసేసారు.
ఇది
ఆ వీడియో అక్కడైతే మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే జీడిపప్పు వేసేసిన తర్వాత కోవా, అలాగే మనకి కొంచెము షుగరు, ఎందుకనంటే ఆల్రెడీ షుగర్ కూడా వేసారు, అక్కడ కూడా మిస్ అయింది. మిగతా ప్యాకెట్ కూడా ఇక్కడైతే కట్ చేసి అయితే షుగర్ కూడా వేస్తున్నారు. ఇప్పుడైతే ముందుగా జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసారండి. ఇప్పుడు చూడండి, షుగర్ అయితే కట్ చేసి అయితే వేసేస్తున్నారు. ఇలాగ మీరు రెడీ చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అంటే ఎంత ఈజీ అంటే చాలా త్వరగా మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఓ పక్కన ఏమంటే షుగర్ కట్ చేసేస్తున్నారు, ఓ పక్కన ఏమంటే కోవా అయితే వేసేసి చాలా చక్కగా గరిటతో కలిపేసి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశారండి. ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది. చాలా మంచి పర్ఫెక్ట్తో మనకైతే స్వీట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కొత్తగా కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా ఇంతవరకు మీరు మోటివేషన్ ఇచ్చినందుకు కూడా, మీరు ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా, చూస్తున్నందుకు కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అన్నీ వేసేసి చాలా చక్కగా వీళ్ళు చూడండి రెడీ చేశారు. చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా త్వరగా మీరు చేసేసి ఇంట్లో వాళ్ళకి మీరు పెట్టేయచ్చు. వీళ్ళకి స్వీట్ సరిపోలేదని ఇంకొక ప్యాకెట్ కూడా కట్ చేసి వేసారండి. మీరు తినేదాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. చాలా ఈజీగా కూడా మనము ఇంత క్వాంటిటీతో కూడా చేసి పెట్టగలుగుతాము అనేదానికి ఈ వీడియో అయితే నేను మీ ఎద్దుకైతే తీసుకొచ్చాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. చివరిగా అయితే ఇక్కడైతే మరి మా మంచిగా ఉండే మరి నెయ్యి అయితే ఇక్కడ వేసేసుకొని చాలా చక్కగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. వీళ్ళు ఫినిష్గా ఒక మంచి నెయ్యి అయితే వేసేసుకొని దగ్గర దాకా ఒక హాఫ్ కేజీ దాకా నెయ్యి పట్టిందండి. కానీ ఇంకా కూడా పడుతుంది, కానీ వీళ్ళు హాఫ్ కేజీ మాత్రమే వేశారు. ఫ్రెండ్స్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.